తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం భారీ ఎత్తున కొత్త రేషన్ కార్డుల పంపిణీ చేసిన సంగతి తెలిసిందే. జూలై నెలలో కొత్త రేషన్ కార్డులు పంపిణీ ప్రారంభించింది. ఈ క్రమంలో రాష్ట్రంలో కొత్తగా రేషన్ కార్డులు పొందిన వారికి రేవంత్ సర్కార్ భారీ గుడ్ న్యూస్ చెప్పింది. వారికి ఒకేసారి మూడు బొనాంజాలు ప్రకటించింది.
దీనిలో భాగంగా సన్న బియ్యం ఇస్తున్నారు. కొత్త రేషన్ కార్డులు పొందిన వారికి కూడా సెప్టెంబర్ నెలలో సన్న బియ్యం ఇవ్వనున్నారు. దీనితో పాటు వీరికి ఆరోగ్యశ్రీ పథకం కూడా వర్తించనుంది. దీనికోసం తెలంగాణ ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తోంది. పాత రేషన్ కార్డుదారులతో పాటుగా కొత్త రేషన్ కార్డు పొందిన వారికి కూడా త్వరలోనే ఆరోగ్యశ్రీ వర్తించనుంది. మరో వారం గడిస్తే ఇది కొత్త వారికి కూడా అమల్లోకి వస్తుందని సమాచారం. ప్రస్తుతం కొత్త రేషన్ కార్డులు పొందిన వారి పేర్లు ఆరోగ్యశ్రీ వెబ్సైట్లో నమోదు చేస్తున్నారు. వారం పది రోజుల్లో ఈ పని పూర్తవుతుందని సమాచారం. ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా నాలుగు వందల అరవై ఒకటి ప్రైవేట్, కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు లభిస్తున్నాయి. కొత్తగా కార్డు పొందిన వారు సెప్టెంబర్ నెల నుంచి ఆరోగ్యశ్రీ సేవల్ని పొందేందుకు అర్హులవుతారు. దీని ద్వారా వీరికి పది లక్షల రూపాయల మేర లబ్ధి చేకూరనుంది. ఈ రెండింటితో పాటు ప్రభుత్వం రేషన్ కార్డుదారులందరికీ మూడో బొనాంజా కూడా ప్రకటించింది. సెప్టెంబర్ నుంచి రేషన్ కార్డుదారులకి ప్రత్యేక రేషన్ బ్యాగులను ఉచితంగా ఇవ్వనున్నారు. పర్యావరణానికి మేలు చేసే తెల్లని రేషన్ బ్యాగుల ధర బయట యాభై నుంచి డెబ్బై దాకా ఉంటుంది. అయితే సెప్టెంబర్ నుంచి ప్రభుత్వం వీటిని ఉచితంగానే ఇవ్వబోతోంది. ఇకపై రేషన్ లబ్ధిదారులు ప్రతి నెల ఈ బ్యాగుల్లోనే రేషన్ బియ్యం తీసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఇప్పటికే ఈ బ్యాగులు రేషన్ డిపోలకు చేరుకున్నాయి. సెప్టెంబర్ ఒకటిన ఈ బ్యాగ్ ఇచ్చిన తర్వాతే రేషన్ పంపిణీ ఉంటుందని అంటున్నారు. దీనిపై ప్రభుత్వం ఆరు గ్యారంటీలను ముద్రించి పంపిణీ చేస్తున్నారు. ఈ బ్యాగ్ ఇచ్చినప్పుడు వేలిముద్ర తీసుకుంటారు. ఆ తర్వాత బియ్యం ఇచ్చే సమయంలో మరోసారి వేలిముద్ర తీసుకుంటారని అధికారులు చెబుతున్నారు. ఈ బ్యాగులను తప్పకుండా తీసుకోవాలని ప్రభుత్వం సూచిస్తోంది.